పంద్రాగస్టు సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ మళ్ళీ బానిసత్వంలోకి పోయిందని, తన స్వతంత్రాన్ని, స్వేచ్ఛను కోల్పోయిందని ktr పేర్కొన్నారు. తెలంగాణ భవన్ లో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ktr పాల్గొని జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ktr మాట్లాడుతూ, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో భాషలు, ఎన్నో రాష్ట్రాలు కలిగి ఉన్న వైవిధ్య భారతానికి స్వతంత్రం సిద్ధించి డెబ్బై తొమ్మిది ఏళ్లు అవుతున్న సందర్భంగా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ పార్టీ అధ్యక్షులు kcr తరపున, బీఆర్ఎస్ తరపున హృదయపూర్వకంగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
ఈ సందర్భంగా ktr మాట్లాడుతూ ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో భాషలు, ఎన్నో రాష్ట్రాలు కలిగి ఉన్న వైవిధ్య భారతానికి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై తొమ్మిది ఏళ్ళు అవుతున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ పార్టీ అధ్యక్షులు kcr తరపున, బీఆర్ఎస్ తరపున హృదయపూర్వకంగా స్వాతంత్ర శుభాకాంక్షలు తెలిపారు. మన స్వేచ్ఛ స్వతంత్రాల కోసం బలిపీఠం ఎక్కిన వేలాది మంది త్యాగధనులకు, ఆనాటి నాయకత్వానికి వినమ్రపూర్వక శ్రద్ధాంజలి. పద్నాలుగు రాష్ట్రాలతో మొదలైన స్వతంత్ర భారతదేశ ప్రయాణం ఇవాళ ఇరవై ఎనిమిది రాష్ట్రాల వైవిధ్య భారతంగా విలసిల్లుతుంది అని ktr పేర్కొన్నారు. అతి చిన్న వయసు కలిగిన తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పాలనలో మొత్తం భారతదేశానికి ఆదర్శంగా నిలిచింది. గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ స్ఫూర్తితో kcr నాయకత్వంలో తెలంగాణ పోరాటం జరిపి రాష్ట్రాన్ని సాధించుకున్న అభివృద్ధి, సంక్షేమం, తలసరి ఆదాయం, వ్యవసాయ విస్తరణలో అద్భుత విజయాలను సాధించి జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని kcr నాయకత్వం నిజం చేసింది. ఎక్కడో పద్నాలుగో స్థానంలో ఉన్న తెలంగాణ పది ఏళ్లలోనే పంజాబ్, హర్యానాను వెనక్కి నెట్టి ధాన్యం ఉత్పత్తిలో అగ్రభాగాన చేరడానికి రైతును రాజునే చేయాలన్న kcr సంకల్పమే కారణమని పేర్కొన్నారు. IT రంగం, పరిశ్రమలు, పట్టణాభివృద్ధి, పల్లె ప్రగతి, పేదవారికి సంక్షేమ కార్యక్రమాలు, ఇలా ఏ రంగం తీసుకున్నా పదేళ్లలో భారతదేశానికే లైట్ హౌస్ లాగా తెలంగాణ నిలబడ్డది. ఇరవై నెలల కాంగ్రెస్ పాలన చూస్తుంటే బాధ కలుగుతుంది. రైతులు రాజు చేయాలన్న kcr తపన పక్కకు వెళ్లిపోయింది. స్వతంత్ర దినోత్సవం వేళ యూరియా కోసం రైతులు లైన్లలో చెప్పులు పెట్టి క్యూ కడుతున్నారు. మళ్లీ ఆనాటి పాత కాంగ్రెస్ రోజులను రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు. స్వాతంత్రం అంటే సొంతంగా పరిపాలించుకోవడమే కాదు, ఆత్మగౌరవంతో బతకడం. kcr నాయకత్వంలో పదేళ్ల పాటు ఆత్మగౌరవంతోనే బతికాం. కానీ ఇవాళ మళ్లీ ఢిల్లీ పాలన తెలంగాణ ప్రజల నెత్తి మీద రుద్దిపడిందని ktr ధ్వజమెత్తారు. ఢిల్లీ కిరాయి పాలన మొదలైంది. ఢిల్లీ పార్టీల పెత్తనం తెలంగాణలో నడుస్తుంది. యాభై ఒక్కసార్లు ఢిల్లీకి ముఖ్యమంత్రి అప్ అండ్ డౌన్ చేశారు. ప్రతి చిన్న పనికి కూడా ఢిల్లీ వైపే చూడాల్సిన పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉంది. తెలంగాణ మళ్లీ బానిసత్వంలోకి పోయింది. తన స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను కోల్పోయింది. సంక్షేమంలో, వ్యవసాయంలో వెనుకబడ్డది. IT పరిశ్రమలు తరలిపోతున్నాయి. దానికి ఢిల్లీ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ కారణం. స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని పెద్దలు జయశంకర్ సార్ వేల సార్లు చెప్పారు. సాధించుకున్న స్వాతంత్రాన్ని కాపాడుకోవాలి, ఆత్మగౌరవంతో బతకాలి, పేదలు ఆర్థిక స్వావలంబన సాధించాలని జయశంకర్ సార్ చెప్పేవారు. ఇవన్నీ జరగాలంటే kcr నాయకత్వమే శ్రీరామ రక్ష అన్న మాటను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కులం, మతం లాంటి ఎన్నో అంశాలు మనల్ని విడదీయవచ్చు, కానీ మనందరినీ కలిపి ఉంచేది భారతీయత ఒక్కటే అని ktr పేర్కొన్నారు.